వెంగళశెట్టి వెంకటయ్య మరణం తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు బొల్లినేని వెంకటరామారావు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వెంగళశెట్టి వెంకటయ్య జనవరి పద్నాలుగున స్వర్గస్థులయ్యారు. గురువారం సీతారామపురం మండలంలోని సంగసానిపల్లి గ్రామంలో ఉత్తర క్రియలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు మరియు ఉదయగిరి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బొల్లినేని వెంకటరామారావు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బొల్లినేని రామారావు మాట్లాడుతూ,
వెంకటయ్య గారు సంగసానపల్లి గ్రామస్తుడు. నేను తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జిగా తీసుకుని వచ్చిన మొట్టమొదటిలో నియోజకవర్గం మొత్తం ప్రతి గ్రామానికి తీసుకెళ్ళి ఆయన చెప్పిన విధంగా ఈ మండలంలో మేము కూడా ఆయన అనుసరించి రాజకీయం చేశాం. ఇక్కడ ఈరోజు ఆయన లేని లోటు ఈ మండలానికి తీరని లోటు. ఆయనకి ఆయన కుటుంబానికి ఎప్పుడు కూడా మా అండదండలు ఉంటాయని చెప్పేసి ఈ ప్రెస్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను. చెన్నకేశ్వర్ గారు, వెంకటేశ్వర గారు వీళ్ళు ఎంత బంధువులు, వీళ్ళందరినీ నేను ఎప్పుడు మర్చిపోలేను. నేను ఇక్కడికి వస్తే ఒక కుటుంబ సభ్యుడిలాగా ఆదరించి, నేను ఎప్పుడు వచ్చినా కూడా ఆయన పెద్ద ఆయన దగ్గర ఇక్కడ కానీ పామూరు కానీ వెళ్తే పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళేసి ఆయనతో మాట్లాడుకుని మండలానికి వచ్చేవాడిని. నాకు చాలా ఆప్తుడు. ఆయన లేని దానికి మేము చాలా చింతిస్తున్నాం.